అందరికీ నమస్కారం. ఈరోజు మనం విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో ఏదైతే కొత్తవలస ఊర్లో ఉన్న ఆర్చ్ వినాయక టెంపుల్ వెనకాతలు ఉన్న కాలనీ పరిస్థితి చాలా అస్తవ్యస్తంగా తయారైంది. డ్రైనేజీ వ్యవస్థ లోపమని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకుంటే ఇంటమ్మ తల్లి సంబంధించిన గుడి పక్క నుంచి ఉన్న వాగును కూడా కొంతమంది కబ్జాదారులు గురి చేసి ఆ వాగును మళ్లించి ఇళ్ల మీదకి వచ్చేలాగా నిన్న వర్షపాతానికి మొత్తం ఇల్లులన్నీ మునిగిపోయే పరిస్థితి, అపార్ట్మెంట్లన్నీ మునిగిపోయే పరిస్థితి ఉంది. కాలువలు చూసుకున్నా సరే చిన్న చిన్న కాలువలు ఎక్కడికక్కడ ఆగిపోయే పరిస్థితి మనం చూస్తున్నాము. ఈ విషయంపై స్థానికులు F T P News సంప్రదించడం జరిగింది. వాళ్ళ యొక్క ఆరోపణ ఏంటి, వాళ్ళ యొక్క ఏ విధంగా ఈ విషయంలో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో అడిగే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పమ్మ, విషయం ఏంటి?
మాకు ఎన్న పాతిక సంవత్సరాల నుండి మేము ఇక్కడ ఉన్నామండి. నీటిలో మునిగిపోయి మేము జీవిస్తున్నాం. ఎవరు కూడా పట్టించుకోరు. వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు. ఇంటి పన్నులు మాకు కట్టుకోవడం లేదా? స్విచ్ చేస్తే ఆర్ఎస్ వందలు వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు లాగుతున్నారు. మాకేటి ఇక్కడ సదుపాయం ఉన్నది? మీ గెడ్డ, ఆయన గెడ్డ అంతా చెత్త చెదారాలన్నీ ఇళ్ళ మీద కొట్టుకొచ్చేస్తున్నాయి. ఇన్నంతా మంచాల మీద కూర్చొని ఉన్నాం మేము. ఎవరు పట్టించుకోకపోతే ఎలాగ? ఎందుకు ఈ నాయకులు ఉండి దేనికి ఉన్నారు నాయకులు? దేనికి నాయకులు ఉన్నారు? మాలాంటి వాళ్ళు పట్టించుకోరా? దగ్గర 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 ఉన్న వాళ్ళకే చూసుకుంటున్నారు. ఒక మంచినీటి కొళాయి లేదు, ఒక రోడ్డు సరైన రోడ్డు లేదు, కాలువలు లేవు. ఆ ఇంట్లో ఏ నీరంతా ఎత్తి పోసుకుంటున్నాం మేము. వళ్ళల్లో బాగోపోయినా తడిచిపోయి నిన్నంతా ఆ నీరంతా తోడాను. ఏంటి మరి నాయకులు దేనికున్నారు?
ఈ ఇదే ఈ విషయా ఈ విషయాన్ని మీ స్థానిక నాయకులు మీరు అడగడం జరిగింది ఎప్పుడైనా?
ఎన్నో వంద సార్లు నేనే అడుగుతున్నాను. అందరూ మళ్ళా మడుచుకొని కూర్చుంటున్నారు. నేను మాత్రం నిరభ్యంతరంగా అడుగుతున్నాను. బాధ మేము పడుతున్నాం. ఆ పేరయ్య మనం ఉండబట్టి అప్పుడు అమ్మ కుమారమ్మ గారు ఎంతగానో తోడుతారండి, కాలువ పెడతానని గొట్టం పెట్టించాడు.
ఇక్కడ నాలుగు రోజుల నుంచి తుఫాన్ అండి. బాగా గెడ్డ కొట్టుకొచ్చి ఇంటి మీదకి నీరు వస్తుంది. నాలుగు రోజుల నుంచి డ్రైనేజీలు వెళ్ళలేదు, టాయిలెట్ అవ్వలేదు, భోజనం చేయడానికి కూడా నీళ్ళు లేవు, వంట లేదు, ఎవరికి చెప్పినా పట్టించుకోలేదు.
వంటలు లేవు,
అసలు మాకు ఏది సమస్య లేదు, కనీసం కాలువ లేదు, రోడ్డు లేదు. ఓట్లకైతే వస్తున్నారు కానీ ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. ఎప్పుడు కూడా మాకు కనీసం ఏ నీటి సదుపాయం లేదు. ఆ గెడ్డ ఎప్పటి నుంచో చెప్తున్నాం, గెడ్డ కూడా ముయ్యలేదు.
ఏదీ లేదు,
చాలా కష్టంగా ఉంది. నాలుగు రోజులు బట్టి భోజనం కూడా లేదు.
ఇప్పుడు మీ ఏదైతే మీ యొక్క కాలం ఉందో మొత్తం కూడా చెరువు తలపించే పరిస్థితి ఉంది. అది అసలు దేనివల్ల ఆ పరిస్థితి వచ్చిందంటారు?
వాగు వాగు కబ్జా అయిపోవడం వల్ల దానివల్ల వచ్చింది. మొత్తం వాగంతా కబ్జా చేసి మొక్కలు వేసి పునాదులు కట్టి చేస్తారు టోటల్గాన. మొత్తం మా కలవంతా మునిగిపోయింది. నూట ఎనభై ఎనిమిది, నూట ఎనభై ఏడు, నూట ఎనభై ఆరు ఈ మూడు సర్వే నెంబర్లు జరైతే ల్యాండ్ అంతా మునిగిపోయి ఉన్నది. నూట ఎనభై ఐదు సర్వే నెంబర్ వాగంతా కబ్జాలో ఉన్నది. టోటల్ రైల్వే స్టేషన్ వరకు కబ్జా అయిపోయి ఉన్నది.
ఇంకా చెప్పండి అమ్మా, ఇంకా ఏ సమస్యలు ఉన్నాయి ఇంకెక్కడ?
ఏ సమస్యలు అంటే అన్ని సమస్యలు ఉన్నాయండి. ఈ ఓటోలు వస్తారు, ఈ మేము ఈ పనులు చేస్తాం, ఆ ఓటోలు వస్తారు, ఆ పనులు చేస్తాం.
ఏది చేయలేదు, ఎవరు చేయలేదు.
ఏవి కూడా మాకు ఇన్నాళ్ళు బట్టి ఉన్నాము. ఇప్పుడు పది సంవత్సరాలు బట్టి కొల్లేలు కానీ, ఒక రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఏవి కూడా లేవండి మాకైతే. ఈ చాలా ఇబ్బంది పడిపోతున్నాను. వర్షం అయితే నిన్న వర్షం అలా కాలవండి, మనుషులు ఎంత ఇబ్బంది పడుతున్నారు. మరి పట్టించుకున్న ఏదో ఒకటి వెయ్యాలి కదండి మాకు.
అమ్మా చెప్పండి అమ్మా, మీకు సమస్య ఎలా ఉంది ఇక్కడ?
మరి సమస్య అంటే వీళ్ళు చెప్పినట్టే మరి కాలువలు లేవు, రోడ్లు లేవు, ఏటి లేవు, మురు మునిగిపోతున్నాయి అన్నీ.
ఇంకా అది.
అయితే ఇక్కడ మేజర్గా కొత్తవలస ఏదైతే ఊర్లో ఉన్న సమస్య ఏంటంటే, ఏదైతే మేజర్ పంచాయతీలో మేజర్ పంచాయతీకి సంబంధించిన ఏదైతే కొత్తవలస ఏరియాలో డ్రైనేజీలు మస్ట్ అండ్ షుడ్గా లేవు, ఇంటింటి కొలాయి కూడా లేని పరిస్థితి. ఏదైతే వాగుని అక్రమంగా కబ్జా చేశారు, కొబ్బరి మొక్కలది వేసి అక్కడ పునాదులు వేసి ఏదైతే వాగు ఉందో దాన్ని కబ్జా చేయడం వల్ల ఆ వాగు అనేది ఇళ్లల్లో డైవర్ట్ అవడం వల్ల ఇల్లులు మునిగిపోయే పరిస్థితి ఇక్కడ ఉంది. దాంతో పాటు ఇక్కడ ఇరుకిరుగ్గా ఇల్లులు కట్టడంతో పాటు ఏదైతే డ్రైనేజీ వ్యవస్థ ఉందో దాని కాలువలు కూడా చిన్నవడంతో అక్కడికక్కడే కూరుకుపోయి అక్కడే వాటర్ నిలవ ఉండడంతో పిల్లలు కానీ ఇక్కడ వృద్ధులు కానీ చాలా ఇబ్బంది పడుతున్నాం అనేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా సరే ఇటు కొత్తవలస పంచాయతీ వాళ్ళు అవనియండి, మండల అధికారులు అవనియండి, వెను వెంటనే స్పందించి ఏదైతే ఈ యొక్క ఏరియాని వచ్చి సందర్శించి కాలువల విషయంలోని ఈ డ్రైనేజీ లోపంలోని అదేవిధంగా ఎవరైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారో ఏదైతే గెడ్డవాగును ఆక్రమించారో వాళ్ళపై తగిన చర్యలు తీసుకోవాలని ఇక్కడ ఉన్న ప్రజలైతే అవనియండి, స్థానికులందరూ కూడా వాపోతున్నారు. అదేవిధంగా మనం చూసుకుంటే ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధి ఉన్నారు. అక్కడ విషయం ఏంటో క్లియర్గా అడిగే ప్రయత్నం చేద్దాం.
ఈ గెడ్డ అన్నది రైల్వే స్టేషన్ వరకు వెళ్ళవలసిన గెడ్డ ఇంటి మీదకి వచ్చే పరిస్థితి అయ్యింది. ఉన్న కొబ్బరి చెట్లు, పునాదులు, ఇల్లులు కట్టుకొని నిర్మించేసి మొత్తం ఆపడం జరిగింది. దానివల్ల ఇంటి మీదకి ఈ గెడ్డ రావడం జరిగింది సార్. దాన్ని ఫస్ట్ దాన్ని క్లియర్ చేసి గెడ్డ వాగుని క్లియర్ చేస్తే మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉండవు. ప్లస్ ఈ కాలువలు అన్నవి మాకు ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము పడుతూనే ఉన్నది. ఎవరు ఏ అంటే నాయకులనే కాదు, నాయకులు అనుకోవడానికి లేదు, ఇంకంతే. మా పరి మా
ఇప్పుడు కాలువల గురించి మీరు అడుగుతున్నారు, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ కాలువల పరిస్థితి అని. ఇర ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ అపార్ట్మెంట్లు రాలేదు.
మేడం గారికి తెలుసు, రాలేదు
అపార్ట్మెంట్లు కట్టుతున్న టైంలో మీ స్థానికులు ఎందుకు అడ్డు తిరిగించలేదు? ఎందుకు మాకు రోడ్లు మీరు పైకి లాగలేదు? ఎందుకు కాలువలు అనేది
చెప్తా. ఇదే ఇదే అపార్ట్మెంట్ కట్టిన మా రమణకి అడిగితే నా కింద నుంచి నేను డ్రైనేజ్ ఇస్తానని చెప్పి, ఇలా డ్రైనేజ్ ఇస్తానని చెప్పి ఇవ్వడం జరగలేదు. ఈ అపార్ట్మెంట్ కట్టినప్పుడు కూడా ఇందులో నుంచి డ్రైనేజ్ ఇస్తానని చెప్పి అప్పుడు కూడా ఇవ్వడం జరగలేదు. రమణ, ఎల్ఐసి రమణ అన్న బిల్డర్, అది అది దానివల్ల మాకు ఇది రాలే. ఆ రెండు రోజుల్లో ఈ వానలతో మాట్లాడించి ఇది మీకు ఇవ్వడం అవదు, వాళ్ళు ఒప్పుకోలేదు, అది ఇది అని చెప్పేసి ఆపేశారు. ఎవరి ఇంటికాడ వాళ్ళు మేము ఇంకించుకొని జరుగుతుంది. ప్రెసెంట్ అయితే ఇలా ఉందాం పరిస్థితి.
చూశారు కదా, మెయిన్ పరిస్థితి ఏంటంటే వాగును కబ్జా చేయడం, డ్రైనేజీ లోపం, ఇక్కడ మెయిన్ రెండు సమస్యలు. అయితే ఇక్కడ స్థానికంగా రోడ్లు ఇరుక్కుగా మినిమం ప్లానింగ్ ఎవరిచ్చారో తెలియదు కానీ minimum sixty feet roads maintain చేయకుండా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, డ్రైనేజీ చూపించకుండా అపార్ట్మెంట్లు ఇక్కడ సేల్ చేసి ఇక్కడ స్థానికులను ఇబ్బంది పెట్టారని క్లియర్గా తేటతెల్లమైంది. ఏ వెను వెంటనే ఏదైతే దీనికి సంబంధించిన అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని ఇక్కడ కోరుకుంటున్నారు. చూస్తూనే ఉండండి F T P news. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను.